హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పెన్షనర్లకు షాక్, ఇకపై పాత విధానం లేనట్టే, కేంద్ర మంత్రి కీలక నిర్ణయం. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూసేద్దాం. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ఇకపై ఎన్పిఎస్ నుంచి పాత పింఛన్ విధానంలోకి మారలేరు. ఎన్పిఎస్ నుంచి పాత పింఛన్ విధానంలోకి మారేందుకు ఇచ్చిన గడువును పొడిగించే ప్రతిపాదన లేదని లోక్సభలో ఓ ప్రశ్న సమాధానంగా కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ సహాయక మంత్రి జితేంద్ర సింగ్ లిఖితపూర్వకంగా తెలిపారు. కేంద్ర ఉద్యోగులకు 2004 జనవరి 1న తరువాత కేంద్ర సర్వీసుల్లో చేరే ఉద్యోగులందరికీ ఎన్పిఎస్ తప్పనిసరి. కోర్టు తీర్పులను అనుసరించి ఎన్పిఎస్ నోటిఫికేషన్ వెలువడక ముందు జారీ అయిన ప్రకటనల ద్వారా ఉద్యోగ నియామకాలు పొందిన వారికి పాత పెన్షన్ విధానంలోకి మారేందుకు అవకాశం ఇస్తూ 2023 మార్చి 3న నోటిఫికేషన్ జారీ అయింది. 2023 ఆగస్టు 21 వరకు దరఖాస్తులు స్వీకరించారు. వాటిని పరిశీలించి తుది నిర్ణయం తీసుకునేందుకు నియామక బోర్డులకు 2023 నవంబర్ 30 వరకు గడువు ఇచ్చారు. దీన్ని పెంచే ప్రతిపాదన లేదని కేంద్ర మంత్రి తెలిపారు. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.